అనుకూలమైన సేవకులు ఏం చేస్తారంటే, చూడండి, మన దగ్గర ఇక్కడ డ్రామాలు వేశారు. ఈ డ్రామాలు వేసినప్పుడు పదింటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, పదకొండింటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, పన్నెండింటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఎవరి వాళ్ళ ఇష్టం. ఒక క్రమం లేదు, ఒక నియమం లేదు, ఒక యథార్థత లేదు, వాళ్ళ ఇష్టం. డ్రామాలు కానీ, రికార్డింగ్ డ్యాన్సులు కానీ, లోక సంబంధమైనటువంటి బుర్రకథలు కానీ, హరికథలు కానీ, లోక సంబంధమైన సర్కస్సులు కానీ వాళ్ళ ఇష్టం. కానీ దేవుని సన్నిధికి నీ ఇష్టం కాదు. దేవుని సన్నిధికి రావడానికి ఒక క్రమం అంటూ ఉండాలి, ఒక భయం అంటూ ఉండాలి. అందుకని ప్రసంగి గ్రంథంలో నీవు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకో. టయానికి వెళ్తున్నావా లేదా? రికార్డింగ్ డ్యాన్స్కి వెళ్ళినట్టు వెళ్తున్నావా? డ్రామాకి వెళ్ళినట్టు వెళ్తున్నావా? సర్కస్కి వెళ్ళినట్టు వెళ్తున్నావా? అది భక్తి కాదు, అది క్రమం కాదు. అందుకే నువ్వు దేవుని గుడికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా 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 చూసుకో. ఎవరిని భయం లేదు. అందుకని ఏమన్నాడు? నీకు భయం లేదా? ఉందమ్మా? మన సంఘస్థులకు అసలే భయం లేదు. భయం ఉన్న వాళ్ళైతే ఇళ్ళకాడ కూర్చోరు, రక్షణ పొంది కూడా. లోక సంబంధమైన భయం ఉంది వీళ్ళకి. రాత్రి నడుచుకుంటూ వెళ్తే ఏ దెయ్యాలు వస్తాయో, ఏ దెయ్యాలు ఆవరిస్తాయో అని కొంతమందికి భయం. ఇదేమో అడవిలో గుడి ఉన్నట్టు, నదీ తీరంలో ప్రార్థన మందిరం ఉన్నట్టు. ఏమిటి కొంతమందికి ఈ భయం. దాని దారిలో ఏ దొంగలు దోచుకుంటారేమో, దారిలో ఎవరన్నా కొడతారేమో, ఈ పనికిమాలిన భయాల నుండి గుడికి రాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. దేవుని సన్నిధికి వెళ్ళకపోతే ఏ ఉగ్రత వస్తుందనే భయం లేదు. దేవుని సన్నిధికి వెళ్ళకపోతే ఏ నష్టం కలిగిందో అని భయం లేదు. ప్రార్థనకి వెళ్ళకపోతే ఏ కీడు వస్తుందని ఆ భయం లేదు. కానీ వ్యర్థమైన భయాన్ని పెట్టుకుని శాపానికి గురైపోతున్నారు. అందుకే ఇక్కడ పక్కవాడు ఏమంటున్నాడు? ఒకటి గద్దించాడు, గద్దించాడు. ఏమండి అని పని పట్లగా గద్దించింది.
ఎందుకు గద్దించాడు? నీవు అదే శిక్ష విధిలో ఉన్నావా? వాళ్ళు బుద్ధిహీనులుగా ఉండి, వారు అజ్ఞానులుగా ఉండి, వారు లోకస్తులుగా ఉండి, వారి ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తున్నారు. అందుకే యేసు మీద నేరాలు మోపారు, యేసు మీద నిందలు మోపారు, యేసు మీద అబద్ధాలు చెప్పారు. వారు బ్రతుకులు సరిలేక అదే శిక్ష విధిలో ఉన్నావా నువ్వు? అదే శిక్షకు గురవుతావా? వద్దు అని గద్దించాడు. అలా గద్దించే వాళ్ళు ఉన్నారా? అలా బుద్ధి చెప్పే వాళ్ళు ఉన్నారా? ఏమండి ఉన్నారమ్మా? ఉంటే మీ చేయి పైకెత్తండి. లేరు. ఏమ్మా ఉన్నారా? అమ్మాయి ప్రార్థన మానేసి చదువు చదువు పుస్తకాలు ముందేసుకుని చదివితే దేవుడు సహాయం ఎలా చేస్తాడు? రెండు గంటలు దేవుడి సన్నిధిలో గడిపితే దేవుడే కృపణిస్తాడు కదా అని గద్దించి మందిరం తీసుకొస్తున్నావా? లేదు. కంచిసర్లో ఒక అమ్మాయి ఎవరిని చదివి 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 బుర్ర హీటెక్కి మైండ్ సెట్ పోయింది, పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది. ఏం లేదు ఆమెకి? దేవుని కృప లేదు, దేవుని దయ లేదు. మన ఆదివారం సంస్కారం వెళ్ళాను. అమ్మాయి ఏదంటే మైండ్ బాగోలేదండి, అటు తిరుగుతుందండి. మన సంఘస్థురాలు సేవకుడు పెట్టిన క్రమానికి లోబడదు. కాలుకు తాడు కట్టుకుంది, రక్షణ పొందింది. రక్షణ పొంది ఇలాంటి కాలుకు తాడు కడితే దేవుడు కృప దొరకదు నీకు అంటే ఏమైంది అయ్య గారు? ఎదురాడుతున్నావు జాగ్రత్త, తిరుగుబాటు చేస్తున్నా జాగ్రత్త అని గద్దించా. కట్టుకుంటే ఏమైంది అయ్య గారు? మన చేతి కూడా కట్టింది, దెయ్యం పట్టింది అని కన్నా అలాగే పట్టింది. ఇప్పుడు ఆ మైండ్ సరిగ్గా లేదు, మనసు సరిగ్గా లేదు, హృదయం సరిగ్గా లేదు. ఆ గంజిశీల అరుంధతి నగరం చాలా మంది భయపడుతున్నారు ఆమె ఎదురు వస్తే. ఏంటయ్య గారంటే సేవకుడికి లోబడకుండా తిరుగుబాటు చేసింది, కష్టం వచ్చింది, నేనేం చేయను? భయంతో గద్దించారు. ఇగో ఏముంది భయం ఉందా? డబ్బుల కోసం వ్యాపారం చేసుకుంటూ చేసుకుంటూ ఉంది, టైం గుర్తు రావట్లేదా? ఈరోజు నాకు కుదరదు, ఈరోజు నాకు ప్రార్థన ఉంది, తాళం వేసేసి ఇంటికి వెళ్ళి ఏమైనా ఏమైనా పనులు చేసుకుని పెద్దల కాడికి రావాలని భయం ఉందా కొంచెమైనా? ఆ భయం ఉంటే రేయ్ ఎండలో పోయి క్రికెట్ ఆడొచ్చావురా పనికి మాలోడా, నీకు అసలు భయం ఉందిరా? మందిరానికి రాకూడగా, ప్రార్థనకు రాకూడగా, ఆ దొంగపోతులాగా తిని క్రికెట్ ఆడతాకెళ్తున్నావా అని గద్దించి తీసుకొచ్చేది మందిరానికి. భయం ఉందా?
భయంతో గద్దిస్తున్నావా నీ కొడుకుని? భయంతో గద్దిస్తున్నావా నీ కూతురుని? భయంతో గద్దిస్తున్నావా నీ అక్కని? భయంతో గద్దిస్తున్నావా నీ తల్లిని? భయంతో గద్దిస్తున్నావా నీ అన్నను? దేవుని నిర్లక్ష్యం చేస్తున్న ప్రజలను గద్దించే వ్యక్తిగా నీవు ఉంటే నీవు ధన్యుడివే. దేవుని స్తోత్రం. ఈ వ్యక్తి గద్దించాడు. అరే, నీవు కూడా అదే శిక్ష విధిలో ఉన్నావా? వారు దూషించారు, హేళన చేశారు, అవమానపరిచారు, నిందలు మోపారు, అబద్ధాలు చెప్పారు. అదే రీతిగా నువ్వు ఉన్నావా? అదే శిక్షకు గురవుతావా అని గద్దించాడు. మరి మనం ఎవరు గద్దిస్తున్నాం? రెండోది ఏమంటున్నాడు? మనకైతే ఇది తగును. ఏది? ఈ శిక్ష మనకు తగును అంటే పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ఈ శిక్ష మనకు తగును, ఈ కీడు మనకు తగును, ఈ నష్టం మనకు తగును. ఎందుకంటే మనం పాపం చేశాం. ఏంటా పాపం? ఆజ్ఞ అతిక్రమే పాపం. ఏ ఆజ్ఞ అతిక్రమించారు? దొంగతనం చేయొద్దన్నాడు ప్రభు. వీళ్ళిద్దరు దొంగలు. దొంగల మధ్యలో పెట్టారు యేసు ప్రభుని సిలువేశారు. యేసు ప్రభు ప్రాణాలతో ఉన్నప్పుడు.